Pawan, N T R, బాలయ్యల మధ్య చిచ్చురేపుతున్న రగడ. సంక్రాంతికి టాప్ హీరోల సినిమాలు ఒకదానిపై ఒకటి పోటీగా విడుదలవుతూ హీరోల అభిమానుల మధ్య చిచ్చురేపడం సర్వసాధారణ విషయం. ఈ ఏడాది సంక్రాంతికి జరిగిన చిరంజీవి, నందమూరి Balakrishna మధ్య బాక్సాఫీస్ పోరు అభిమానుల మధ్య మాత్రమే కాకుండా జనాల్లో కూడా ఆసక్తి కలిగించి ఆ వారు బాక్సాఫీసును కూడా కళకళలాడించిన విషయం తెలిసింది. అయితే అనూహ్యంగా రాబోతున్న దసరాకు అలాంటి స్టార్ వార్ జరగబోయే సంకేతాలు కనిపించడం పవన్ కళ్యాణ్, జూనియర్ ఎన్టీఆర్, నందమూరి Balakrishna సినిమాలు నిర్మిస్తున్న నిర్మాతలకు, ఆ సినిమాల బయ్యర్లకు గుబులు పుట్టిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో నందమూరి Balakrishna హీరోగా తెరకెక్కుతున్న కొత్త సినిమాను సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదల చేయనున్నట్లు ప్రారంభోత్సవం రోజే ప్రకటించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం షెడ్యూల్ కూడా దాని ప్రకారమే సాగుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పిన డేటుకు సినిమాను రిలీజ్ చేస్తామని పూరి అంటున్నాడు. మరోవైపు పవన్, ఎన్టీఆర్ సినిమాలు కూడా అనుకున్న సమయానికి సెట్స్ మీదకి వెళ్ళకపోవడంతో అవి కూడా పూర్తి అయిన సెప్టెంబర్లోనే రిలీజ్ కాబోతున్నట్లు సంకేతాలు ఇస్తున్నాయి. దీనికి తోడు ఇటీవలే N T R cinema Jai Lavakusa motion poster launch సందర్భంగా ఈ చిత్రాన్ని సెప్టెంబర్ రెండో వారంలో రిలీజ్ చేయబోతున్నట్లు కన్ఫర్మ్ చేశారు. ఇది చాలదన్నట్లుగా పవన్ త్రివిక్రమ్ సినిమా షూటింగ్ ఆలస్యంగా ప్రారంభమైన ఈ మూవీని షూటింగ్ను త్రివిక్రమ్ పరుగు తీస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఈ మూవీ కూడా సెప్టెంబర్ మూడో వారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. దీంతో రాబోతున్న సెప్టెంబర్లో వరుసగా మూడు వారాల్లో మూడు భారీ సినిమాలు వచ్చే పరిస్థితి ఉందా? అటువంటి సాహసం ఈ సినిమా నిర్మాతలు చేస్తారా అంటూ అప్పుడే టాలీవుడ్ ఇండస్ట్రీలో చర్చలు మొదలైపోయాయి. అయితే ఈ మూడు సినిమాలపై సుమారు రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ ఖర్చు పెడుతున్న నేపథ్యంలో ఈ మూడు టాప్ హీరోల సినిమాలు బిజినెస్ దాదాపు నూట యాభై కోట్ల రూపాయల స్థాయిలో జరగబోతోంది. ఇంత భారీ బిజినెస్ జరగబోతున్న ఈ మూడు సినిమాలు ఒకే నెలలో పోటీ పడితే ఈ మూడు సినిమాలకు మంచిది కాదు. దీంతో ఈ దసరా రేసు నుండి Balakrishna, పవన్ జూనియర్లో ఎవరు తప్పుకుంటారు అన్న విషయంపై అప్పుడే ఊహాగానాలు ఇండస్ట్రీలో మొదలైపోయాయట.